Naidupeta M B News. Tirupati జిల్లా నాయుడుపేటలో సూళ్లూరుపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ నెలవల సుబ్రహ్మణ్యం ఇంటి వద్ద మీడియా సమావేశం నిర్వహించారు. ఉమ్మడి అభ్యర్థి అయిన డాక్టర్ నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ముందుకు వచ్చి ఓటు వేసిన టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులకు, కార్యకర్తలకు పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నానని ఆమె అన్నారు. అదేవిధంగా రాష్ట్రం అభివృద్ధి జరగాలంటే నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితేనే రాష్ట్ర భవిష్యత్తు బాగుంటుందని ఆమె అన్నారు. అనంతరం నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికలు ఒక కురుక్షేత్రంగా జరిగాయన్నారు. అంత జరిగినా ఏ టీడీపీ మరియు జనసేన, బీజేపీ కార్యకర్త కూడా తిరగబడకుండా ఓర్పుతో, సహనంతో ఓట్లు వేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఏర్పడబోయేది మన ప్రభుత్వమే అని ధీమా ఆయన వ్యక్తం.
భవిష్యత్తు, రాష్ట్ర భవిష్యత్తు బాగుపడుతుంది. ఎలాంటి గొడవలు లేకుండా మంచి పరిపాలన, మంచి భవిష్యత్తు అందరికీ వస్తుంది. కృతజ్ఞ ధన్యవాదాలు.
మరి అందరికీ నమస్కారం. పత్రికా సోదరులకు, మరి ఇక్కడికి విచ్చేసిన మా తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఏయ్ ఎవరు చూడేవాడు, నిన్న రాష్ట్రంలో ఒక ప్రభంజనంలా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు వచ్చింది. ఓటింగ్ సరళం చూస్తుంటే ఉదయాన్నే ఐదు ఐదున్నరకే పోలింగ్ అధికారులు సమాయత్తం కాకమునిపే క్యూ లైన్లో బారులు తీస్తున్నారంటే జనం ఎంత కసి మీద ఉన్నారో, ఎంత ఈ ప్రభుత్వానికి ఎంత వ్యతిరేకత ఉన్నారో ఒకసారి పత్రికా సోదరులు కూడా ఆలోచించాలని మనం చేస్తున్నాం. రాష్ట్రంలో ఉన్న ఓటర్లది, కార్యకర్తలది, నాయకులది ఒకటే నినాదం: ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలి, ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలించే నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని మనం బలపరచాలని ప్రతి ఒక్కరు కూడా ఆయనకు బాసటగా నిలబడ్డారు. నేను అందుకే సూళ్లూరుపేట నియోజకవర్గంలో కూడా గతంలో ఎప్పుడు యాభై నలభై ఐదు సంవత్సరాల నుంచి ప్రజాస్వామ్య వ్యవస్థ వచ్చినప్పటి నుంచి ఎనభై పర్సెంట్ ఎనభై రెండు పాయింట్ తొంభై ఆరు పర్సెంట్ ఓటింగ్ ఒక శాతం పోలైందంటే ఇది రికార్డు బ్రేక్ అని చెప్పని కూడా నేను తెలియజేస్తాను.
ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని చెప్పని రాష్ట్రంలో ఓటేస్తే సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఒక అవినీతి పాలన, ఒక అరాచ వాళ్ళు చెప్పిందే వేదవాక్కుగా భావించి ఎన్నికలు అయిపోయినా కానీ నిన్నటి రోజున నాని గారి మీద దౌర్జన్యం చేయడం అంటే, పోలీసులు ప్రేక్ష పాత్ర వహించడం అంటే ఇది ఎంతవరకు సమంజసం అని ఆ పోలీసు అధికారులు ఆలోచించుకోవాలి. మరి ఏదేమైనా ఈ నెల పదమూడవ తారీఖున మొన్నటి రోజున జరిగిన పోలింగ్ సరళ చూస్తుంటే ఒక కసి మీద ఓటర్ మహాశయులంతా కూడా మేము ఈ రాష్ట్రంలో రాక్షస పాలనని అంతమొందించాలా, ఈ రాష్ట్రంలో ఒక దౌర్జన్యపూరితమైన పరిపాలనని పారదోలాలా, ఈ రాష్ట్రంలో ఒక దోపిడీ పరిపాలన బంగాళాఖాతంలో కలపాలా, ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్య రాజ్యాన్ని తీసుకురావాలా, అది నారా చంద్రబాబు గారి నాయకత్వంలో అయితే జరుగుతుందని చెప్పని ఈ రాష్ట్రంలో ఉన్న ఓ సూళ్లూరుపేట నియోజకవర్గంలోనే కనీ విని ఎరుగని రీతిలో ఒక పంచాయతీ ఎన్నికల్లాగా నిర్వహించి కార్యకర్తలు, నాయకులు సమిష్టి కృషితో పంచాయతీ ఎన్నికలను కూడా మరపించేశారు. ఏ బూత్లో చూసినా ఎనభై పర్సెంట్ దాటిందే కానీ ఎక్కడ కూడా ఎనభై పర్సెంట్ తక్కువ రాల ఏ బూత్లో కూడా. ఈ రాష్ట్రంలో ఒక నిరంకుశ పరిపాలనకు ఒక ప్రజాస్వామ్యవాదైన చంద్రబాబు నాయుడు గారికి జరిగిన కురుక్షేత్ర సంగ్రామం నిన్న జరిగింది. ఎక్కడ పట్టినా దోపిడీ, ఎక్కడ పట్టినా దౌర్జన్యం, పోలీస్ పరిపాలనకు వ్యతిరేకంగా మొన్న ఓటింగ్ జరిగిన విషయం మీకు అందరికి కూడా తెలుసు. అంటే పోలీస్ అంటే చాలామంది మంచి అధికారులు ఉన్నారు, చాలామంది నిజాయితీ పరులైన అధికారులు ఉన్నారు. విజయనగరం.